అన్న.
ఉద్యోగుల విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయినటువంటి మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం, ఇనాగ్రేషన్ చేసుకోవడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆదిశీనన్నను చూసి ఓపిక నేర్చుకోవచ్చు. జీవితంలో తొందరపడద్దు, మనం ఎంత ఓపిక ఉంటే అన్ని అవకాశాలు ముందుకు వస్తాయి. అదేవిధంగా అటువంటి మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు నిజంగా కూడా వేములవాడ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నిక కావడంలో కూడా దాదాపు మన కులస్తులందరూ కూడా తప్పకుండా గెలిపించాలని ఒక సంకల్పంతో మరి అక్కడ కూడా కులం ఫీలింగ్తో ఈనాడు ఒకటై మన కులం బిడ్డను ఎన్నుకోవడం, ముఖ్యంగా ముందుగా వారికి మనందరి పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉద్యోగుల సంఘం ఫస్ట్ టైం ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అన్నకు నిజంగా కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉంది. 6:30 నుంచి 8:30 వరకు, రాత్రి 10 గంటల వరకు కూడా షెడ్యూల్ బిజీ ఉండడం వల్ల మీరు అందరూ కూడా ఫిక్స్ అయిపోయినారు టైం కాబట్టి మళ్ళీ దీన్ని మనం పెండింగ్ పెట్టుకోకుండా, డిలే చేయకుండా ఎట్లయినా పర్లేదు, అలాగే కలెక్టరేట్లో స్టేట్ ఛాంబర్ అన్న మంత్రి క్యాడర్, స్టేట్ ర్యాంక్ ఉన్న క్యాడర్ కాబట్టి ఇక్కడికే వస్తే మేము కూడా ఇక్కడికే వస్తానడం, వెంటనే ఒప్పుకోవడం నిజంగా కూడా మన అందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మున్నూరు కాపు సంక్షేమ సంఘం అనేది మనది ఇంకా కూడా ముందుకెళ్తలేదు కాబట్టి మనం అందరం కూడా ఏకతాటిపై ఉండి మన సంఘం కూడా ముందుకెళ్ళడానికి అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఇంతమంది ఎంప్లాయీస్ కూడా మన మున్నూరు కాపు నుంచి ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఈ డిపార్ట్మెంట్లో ఉండి ఈ డిపార్ట్మెంట్లో ఉన్నారంటే ఒకరికొకరి పరిచయం ఉంటే కూడా ఇంకెక్కువగా వాళ్ళకు తొందర పనులయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన దాంట్లో కూడా చాలా పేద మధ్యతరగతి వాళ్ళు కూడా చదువుకునే పిల్లలు ఉంటారు. ఎకనామికల్గా వెనుకబడిన వారి పిల్లల్లో తెలివి ఉంటుంది. తెలివి ఎవరి సొత్తు కాదు కాబట్టి తెలివి ఉన్న పిల్లల్ని ప్రోత్సహించాలంటే ఇటువంటి ఎంప్లాయీస్ కొంతమంది మన దాంట్లో అన్న లాంటి వాళ్ళు, మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి ఒక మంచి ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎవరినో అడగకుండా తోచినంత సాయం ఇచ్చి వాళ్ళను జీవితంలో ఎదిగే విధంగా దోహదపడుతుంది. కాబట్టి సమయం తక్కువ ఉన్నది, మనం అందరం కూడా ఏదైనా కూడా కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. మున్నూరు కాపు అంటే మట్టి బిడ్డలు, రైతు బిడ్డలు కాబట్టి ఈనాడు మట్టిని నమ్ముకున్న మాణిక్యాలు, మాణిక్యాల నుంచి ఈరోజు వెలుతురునిచ్చే ఉద్యోగులు మీరందరూ అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ thank you.
మున్నూరు కాపు ఉద్యోగుల మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున నూతనంగా 2024వ సంవత్సర క్యాలెండర్ను మొదటిసారిగా మరి ఈనాడు మా చేతుల మీదుగా ఆవిష్కరింప చేయడానికి మరి మమ్మల్ని ఆహ్వానించినట్టు నాతో పాటు మరో ముఖ్య అతిథిగా దావ వసంత జిల్లా పరిషత్ CHAIRMAN గారిని ఆహ్వానించి మరి ఈనాడు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం వారందరికీ కూడా నేను శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి ప్రధానంగా ఒక ఐక్యతకు చిహ్నంగా ఆయా శాఖల్లో ఉద్యోగులు ఉన్నటువంటి వారందరినీ కూడా JAGTIAL జిల్లాలో ఒకతాటిపై తీసుకుని వచ్చి జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగులు మరి అదేవిధంగా విశ్రాంతి ఉద్యోగులందరినీ కూడా కలిపి ఒక సంఘంగా ఏర్పాటు చేయడం అంటే భవిష్యత్తులో మన కులానికి సంబంధించినటువంటి వారిలో ఉన్నటువంటి పేదవారికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు తీసుకోవడమే కానీ, లేదా కలిసికట్టుగా ఉంటే బలంగా ఉండి సామాజిక రంగంలో కూడా ముందుకు తీసుకున్న అనేక కార్యక్రమాలు తీసుకునే ఒక అవకాశం ఉంటుంది ఆలోచనతోటి ఈ సంఘం ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, మరి సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలో, మూఢనమ్మకాలను ప్రారంభించడానికి ఇప్పటికే మనం ఆయా గ్రామాల్లో మరి ప్రజలను చైతన్యవంతం చేయడంలో మన పాత్ర కీలకంగా ఉంది. మన వాళ్ళందరూ కూడా వారు అన్నట్టుగా వ్యవసాయంలో కీలకమైన పాత్ర పోషిస్తూ మరి మరో 10 మందికి సహకారాన్ని అందిస్తూ ఇతర కులాల సహకారంతో అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ కులానికి సంబంధించిన వాళ్ళు అనేక మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, అదేవిధంగా అనేక మంది ఈ మధ్యలో ఉద్యోగులుగా కూడా అవకాశాలు వచ్చి మరి ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఇలాంటి సంఘాలు ఏర్పడడం, ఈ సంఘాల ద్వారా ఆయా ప్రాంతాల్లో కానీ లేదా సంఘాలు ఉన్నటువంటి సభ్యుల సమస్యలు పరిష్కారం చేయడం ఒక చక్కటి అవకాశంగా ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇటీవల మరి పెద్దలు డిఎంఎన్హెచ్ఓ గారు కానీ గౌరవ అధ్యక్షులు ఉన్నటువంటి వారు, అదేవిధంగా అధ్యక్షులు ఇద్దరు కూడా మరి ఇప్పుడు కొత్తగా నూతనంగా JAGTIAL జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అంటే అందరం కూడా సంఘంగా ఏర్పడి బలోపేతం చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా మొట్టమొదటిసారి క్యాలెండర్ని ఆవిష్కరింప చేస్తున్నామని చెప్పంటే ఇక్కడ మీరు మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇది 2024 సంవత్సరం సంబంధించిన క్యాలెండరు. అంటే ప్రతి సంస్థలు కూడా ప్రతి ఏటా క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం అంటే మంచి రోజులు లేదా సెలవు దినాలు చూసుకోవడం కాకుండా ఒక గుర్తింపుగా కూడా, అంటే మాకు బాసటగా ఈ సంఘం ఉంటుందని చెప్పడానికి కోసం కూడా ఆయా సంస్థలు ఆయా సంఘాలు ఇది ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తున్న భాగంలో తొలుత ఈ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో మనం ఎట్లాగో మళ్ళీ ఒక మరో సమావేశం ఏర్పాటు చేసుకున్న క్రమంలో కూడా భవిష్యత్ కార్యాచరణను కూడా రూపొందించుకొని ఈరోజు మనకున్నటువంటి అవకాశాలను ఇతరులకు అందివ్వడంలో కూడా సఫలమై మనకు సంబంధించినటువంటి వారిలో పేదవారు ఉంటే వారిని ఆదుకునేటువంటి కార్యక్రమం కానీ, లేదు గ్రామాల్లో ఇతర కులాలకు సంబంధించిన పేదవాళ్ళు ఉంటే కూడా వారిని కూడా ఆదుకొని వారిని అభివృద్ధి పథం తీసుకుపోవడానికి కోసం మరి ముందుండి కార్యక్రమం చేయడానికి కోసం పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఒక చక్కటి అవకాశం నాకంటూ ప్రజా జీవితంలో గతంలో జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా, ఆలయ కమిటీ రెండుసార్లు చైర్మన్గా కూడా పనిచేసినటువంటి క్రమంలో మరి MLA ఎన్నికలు వచ్చినప్పుడు దగ్గర దాకా వచ్చి ఓడిపోవడం అనేటువంటి జరిగినప్పుడు కూడా నిరాశ చెందకుండా మన వాళ్ళందరూ మన బీసీ బిడ్డలు అనేక మంది సో ఎప్పుడో ఒకసారి గెలిపించుకుంటారు అనేటువంటి భావనతో ప్రజాక్షేత్రం ఉండడం వల్ల నాకు చక్కటి అవకాశం అన్నట్టుగా రావడం, ఆ క్రమంలో మరి మీ మధ్యలో అంటే నేను ఈరోజు ముఖ్య అతిథిగా ఉన్నప్పటికీ మీలాగా నేను సామాన్య వ్యక్తిని, సామాన్యుడిగానే ఉంటానన్న మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ, నాకంటూ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకు సంబంధించి మనకు లేదా మన బీసీలకు సంబంధించి ఎక్కడ ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకుని వస్తే నా వంతు సహకారం తప్పనిసరిగా అందిస్తానన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఉద్యోగులకు సంబంధించి అందరూ కూడా ఒక గ్రూప్గా ఏర్పడినట్టుగా, అంటే మనం ఏ ఏ రంగంలో ఎవరున్నారు, ఎవరికైనా సాయం అవసరం అనుకుంటే వెంటనే వారికి హాస్పిటల్కి సంబంధించిన అవసరం ఏర్పడ్డా, లేకపోతే ఇతర ఇతర రంగాలు ఇప్పటికీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాట్సాప్ గ్రూప్లలో అలాంటి చురుగ్గా పనిచేస్తున్నవి. మేము ఎప్పుడు వారు కానీ మేము కానీ రాజకీయాల్లో బిజీగా ఉండి ఒకవేళ ఉన్నా మీరు అలాంటి వాటిని చైతన్యపరుస్తూ ఎవరికి ఏ సాయం ఉన్నా వెంటనే ఆ సహాయాన్ని అందించే కార్యక్రమం చేపట్టాలని, పెద్దగా ఏదైనా ఉపయోగపడి మా అవసరం ఉన్నప్పుడు కొంచెం తట్టి లేకపోతే మేము కూడా అందులో మరి తప్పనిసరిగా సాయం చేయడానికి ముందుకు వస్తామన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ఈ telangana మున్నూరు కాపు ఉద్యోగుల మరియు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ఏదైతే JAGTIAL జిల్లా తరఫున ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వస్తున్నారు, అంతా మంచి జరగాలని ఈ సంఘం దినదినాభివృద్ధి చెంది ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఏకతాటిపై తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మరి సందర్భాన్ని బట్టి ఐక్యతను మరింత పటిష్టపరుస్తూ మన అనుకున్న వారికి సందర్భాన్ని బట్టి లిఫ్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, లేదంటే మన వాళ్ళందరికీ గుడ్ ఫీల్ కలిగేటువంటి కార్యక్రమాలు కానీ చేసేటువంటి దానిలో మీరు ముందుండాలని చెప్పని మీతో పాటు మేము కూడా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాం.